అత్త మెచ్చిన కోడలు నీవు, మామ మెచ్చిన అల్లుడు నేను. సక్కనైన గుణము నీది, గుణముకు దగ్గ బలము నాది. మట్టిని పట్టిన సేతులతోని మంగళ సూత్రం కడతా నేను. కొచ్చటి మీసం దాకాకుండా వెచ్చటి ముద్దు పెడతా నేను. టేకు సెక్కల అద్దం తెస్తా, సోకు బొంగ సూసి మురుస్తా, ఇద్దరం ఒక్కటైదం. దోస్తులు ఆట వట్టియంగా మస్తుగా తల్వాలు పోసుకోంగా, అక్షింతలతో తానం చేసి అందరి దీవెనలందుకుందాం. అట్టింట మా లక్ష్మి నువ్వే, మీ పుట్టింట మారాని నువ్వే. కళ్ళకు తడి అంటాకుండా గుండెల్లో పెట్టుకు చూసుకుంటా. గడప కడిగి కదిలి రావమ్మ, మెట్టి నింట రాని నీవమ్మ. అత్తగారి ఇళ్ళను కోకు, కొత్త ఊరని బెంగెట్టుకోకు. మీ వోళ్లకు మాటిస్తున్నాను మహారాణిగా చూసుకుంటానని. పిల్ల నాతో రావే, నీ ఆడపడుచుకు సోపతి నువ్వే, మా అమ్మ నాన్నకు బిడ్డవు నువ్వే. మూడు ముళ్ళు వేసిన పిల్ల ముద్దుగా ముచ్చట పెట్టుకుందాం.